hi friends, అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. మేము చేసే కొత్త ప్రయత్నాన్ని అందరూ ఆదరిస్తారని ఆశిస్తూ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఎవరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి.
మీ ఛానల్ పేరేంటో కొంచెం చెప్తారా?
కొంచెం ఎందుకు, పూర్తిగా చెప్తాను.
అయ్యి బాబాయ్, పూర్తిగా చెప్పండి.
Agriculturetodaytelugu.
మీరు ఈ ఛానల్ ఎందుకు పెట్టాలనుకున్నారు?
నాకు తెలిసిన అన్ని విషయాలను అందరికీ తెలియచేయాలనే ఉద్దేశంతో ఈ ఛానల్ పెట్టాను.
మీరు ఈ ఛానల్ ద్వారా ఏం చెప్పాలనుకుంటున్నారు?
అగ్రికల్చర్తో పాటుగా ఫుడ్, హెల్త్కి సంబంధించిన అన్ని విషయాలు కూడా చెప్పాలనుకుంటున్నాను.
మీ ఛానల్లో వచ్చే కంటెంట్ క్వాలిటీ లేదని అనుకుంటున్నారు, నిజమేనా?
ఏ పిల్లాడు కూడా పుట్టిన వెంటనే పరిగెత్తలేడు కదా. నా ఛానల్ సిచ్యువేషన్ కూడా అంతే. ఛానల్ పెట్టిన కొత్తలో అలానే ఉంటుంది.
మరి ఫ్యూచర్లో క్వాలిటీ ఉంటుందా?
డెఫినెట్గా మంచి క్వాలిటీ కంటెంట్ ఇస్తాము.
మీరు సోది ఎక్కువ చెప్పి పనికొచ్చే విషయం తక్కువ చెప్తారంటే నిజమేనా?
ఎవరు చెప్పారు?
ఇంకెవరు చెప్తారు, చూసిన వారు?
అదేం లేదండి, పూర్తిగా చూస్తే మీకే అర్థమవుతుంది. కంటెంట్తో పాటుగా అందరికీ ఉపయోగపడి ఎప్పుడో మన పూర్వీకులు ఉపయోగించే పద్ధతులను మాత్రమే కొత్త పద్ధతుల్లో ఏ విధంగా చేయాలో తెలుసుకుంటూ అందరికీ తెలియచేయడమే మా ఈ ఛానల్ యొక్క మెయిన్ ఉద్దేశం. ఈ విషయాలన్నీ తెలియాలంటే నా వీడియోస్ అన్నీ పూర్తిగా చూడండి.
ఇంకో ప్రశ్న అడగొచ్చా?
అడుక్కోండి అయ్యా, అడుక్కోండి.
ఏంటండి మీరు అడుక్కోండి అడుక్కోండి అంటున్నారు, ఇదేం బాగాలేదు.
మీరే కదా క్వశ్చన్స్ అడుగుదాం అన్నారు, అడుక్కోండి అన్న.
మీరు కనిపించకుండా ఎన్నాళ్ళు మీ వాయిస్ ఈ ఛానల్ రన్ చేస్తారని డౌట్.
మా ఛానల్కి కంటెంటే ముఖ్యం, కటౌట్ కాదు. నా వీడియోస్లో కంటెంట్ ఉండాలన్నది నా ఉద్దేశం. ఇక నా వాయిస్ అంటారా, మీకు పరిచయం చేయని అవసరం లేదనుకుంటా.
మీరు ఏమి అనుకుని లాస్ట్ క్వశ్చన్ అడగొచ్చంటారా?
నీకు ముందే చెప్పాను, అడుక్కోవయ్యా.
ఈ మధ్య ప్రతి ఒక్కడికి యూట్యూబ్ పెట్టి మాట్లాడడం అలవాటు అయిపోయింది.
అర్థం కాలేదండి.
ఎంతవరకు మీకు ఎంత అమౌంట్ వచ్చిందండి యూట్యూబ్ నుంచి?
ఎవరయ్యా చెప్పింది నీకు డబ్బు వచ్చిందనే?
యూట్యూబ్ పెట్టిన వాళ్ళందరికీ డబ్బు వచ్చేస్తుందని టాక్ అండి.
ఎవడా నువ్వు కనిపించి ప్రతి వాడిది ఇదే మాట.
Sorry sir, all the best. మీరు మరిన్ని మంచి వీడియోస్ మీ ఛానల్ ద్వారా అందిస్తారని ప్రేక్షకులు ఆశిస్తున్నారు.
తప్పకుండా అందరికీ నచ్చే విధంగా, అందరూ మెచ్చే విధంగా, నాకు తెలిసిన మీకు ఉపయోగపడే మంచి కంటెంట్ ఉండే మంచి మంచి వీడియోస్ను మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నిస్తూ ఉంటాం.
ఫైనల్ గా స్మాల్ రిక్వెస్ట్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. అదే విధంగా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.